నా సైడ్ సైడ్ నజీర్ బక్రా ఉన్నప్పుడు చెప్పు.
నమస్తే సార్.
సార్ మేము వెళ్ళొచ్చా సార్? ఓకే సార్, మమ్మల్ని ఒక్కరే ఉన్నాం సార్, వెళ్ళండి సార్ లోపల, మేము వస్తాం.
సునీల్ సునీల్.
ఆ, మంచిది.
మూల ఎన్నికరా, మూల ఎన్నికరా, కొంచెం ఎన్నికరా.
టైం అంత వేస్ట్ చేస్తాను.
మామ ఉండు మామ, ఒక్క నిమిషం.
చాలు.
రైట్.
సో ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి. సో దానికి సంబంధించి నేను మా ఎక్స్ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అంజద్ బాషా గారు, మా కడప నగర మేయరు సురేష్ బాబు గారు, సో మా మిగతా అందరూ అంటే దాదాపు ఆడ ఏఎల్ కాలనీలో ఉన్న వాళ్ళు, తర్వాత భావన టౌన్షిప్లో ఎవరైతే ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు అందరం కలిపి రిప్రజెంట్ చేసిన పరిస్థితి అన్నమాట. సో ఏమంటే అది ఒక ఐదారు రోజుల కిందట మూలవంకలో ఆ పాత ఎన్హెచ్లోనే అది అది పాత రోడ్డు, అది పాత రోడ్డులో ఉన్న బ్రిడ్జి పనికొస్తుంది. అదే కాకోకుండా రీసెంట్గా ఒక ఈ గవర్నమెంట్కు రాకముందు ఒక రెండు నెలలు ముందు అనుకుంటా. సో ఆ రెండు నెలల ముందు ప్రభుత్వంతో పర్మిషన్ తీసుకొని వాళ్ళ డిజైన్లు తీసుకొని వాళ్ళ డిజైన్స్ ప్రకారము ఆ బ్రిడ్జిని రిపేర్ కూడా చేయడం జరిగిందనమాట. సో అటువంటి పనికొచ్చే బ్రిడ్జిని అంతగా తయారు చేసి బాగా తయారు చేసిన బ్రిడ్జిని వారు మరి ఎన్హెచ్ వాళ్ళు ఎందుకు కూలగొట్టాలనుకున్నారో, ఎందుకు దాన్ని మూయాలనుకుంటున్నారో వాళ్ళకే తెలియాలి. మరి మరి వాళ్ళ వెనకాల ఏ ఏ శక్తులు ఉన్నాయో మరి వాళ్ళను ప్రెజరించడానికి, లేకుంటే వాళ్ళే చేశారా అనేది. ఎందుకంటే దీంట్లో ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే దాంట్లో ఎవరైతే ఇప్పుడు ఈ గారు భాస్కర్ రెడ్డి గారు ఉన్నారో ఆయనే గతంలో ఆయనే రికమెండ్ చేసి డిజైన్స్ అన్నీ కూడా ఆయనే ఆయనే ఆ డిపార్ట్మెంటే ఆ డిజైన్స్ ఇచ్చిన పరిస్థితి అనమాట. ఎందుకంటే గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని మరి గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఆ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఆ డిజైన్స్ ప్రకారం రెక్టిఫై చేయడం జరిగింది. సో దాన్ని ఈ రకంగా కంచె చేను వేసినట్టుగా ఉంది అన్నమాట ఇది. ఎందుకంటే కాపాడాల్సిన అధికారులే ఈ రకంగా కూల్చే కార్యక్రమం చేయడం అనేది, అది అర్ధరాత్రి పూట పోలీస్ పహారాలో మరి దాదాపు అక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు దాదాపు యాభై అరవై మంది కానిస్టేబుల్స్ ఇంతమంది పెట్టుకొని ఏఎల్ కాలనీ వాళ్ళ వాసులను తర్వాత మిగతా వాళ్ళని అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి ఆ తర్వాత దాన్ని కూల్చేసిన పరిస్థితి అన్నమాట. సో సో తప్పకుండా ఎవరైతే ఈ అధికారి చేశాడో దగ్గరుండి ఆ అధికారులందరిపైన యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. సో ఒకవేళ వాళ్ళు కాకపోతే ఎవరు చేసినారు అనేదన్నా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో అట్లయినా జరగాల్సిన అవసరం ఉంది అన్నమాట.
సో కలెక్టర్ గారు దానిపైన రిపోర్టు తెప్పించుకొని దానిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే డెఫినెట్గా మేము ప్రైవేట్ కంప్లైంట్ వేసే కార్యక్రమం చేస్తాం. డెఫినెట్గా ఆ అధికారి పైన యాక్షన్ తీసుకునే తీపించుకునే కార్యక్రమం చేయడమే కాకుండా ఆ బ్రిడ్జిని మళ్ళీ రిపేర్ చేసుకునే దానికి కూడా కోర్టు నుంచే పర్మిషన్ తీసుకుని రెక్టిఫై చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అక్కడ లేఅవుట్ ఉందన్న ఉద్దేశంతో ఈ రకంగా చేసిన పరిస్థితి అన్నమాట. సో ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇబ్బంది పడినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అండగానే ఉంటుంది, తోడుగానే ఉంటుంది. వాళ్లకు వెనక ముందు ఉండి వాళ్ళని రక్షించే కార్యక్రమం చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది అన్నమాట. సో డెఫినెట్గా దీన్ని మా రాష్ట్ర అధ్యక్షులు గారి దృష్టికి కూడా తీసుకుపోయే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. డెఫినెట్గా ఆయన వాళ్ళకు అందరికి కూడా జరిగిన అన్యాయాన్ని మళ్ళీ ఎట్లా రెక్టిఫై చేయాలా అనేది చూసి దాని ప్రకారం చేసే కార్యక్రమం చేస్తాం. ఏదేమైతేనే తప్పకుండా అధికారుల పైన యాక్షన్ అయితే తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అది.
ఓకే అయ్యా, మేము రాన్న అన్ని అనుమతులతో యాక్చువల్గా ఒక లేఅవుట్కు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎన్ని అనుమతులు తీసుకోవాలో అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత మేము ప్రభుత్వం నుంచి ఎన్హెచ్ఈ గారు భాస్కర్ రెడ్డి గారి ద్వారా గతంలో ఇది వాడుకలో ఉండినా ఇది క్రా మూలగా ఉంది, అది స్ట్రైట్ చేయాలా అనే ఉద్దేశంతో అక్కడ స్ట్రైట్గా ఒక బ్రిడ్జిని వేసి స్ట్రైట్ రోడ్ చేయడమైంది. ఆ తదుపరి దాన్ని కేవలం అక్కడ విలేజర్స్ కొంతమంది రైతులు మాత్రమే వాడుకునేవాళ్ళు, ఏఎల్ కాలనీ వాళ్ళు వాడుకునేవాళ్ళు. ఆ తదుపరి మేము లేఅవుట్ వేయాల్సిన సమయంలో అక్కడికి ఆ బ్రిడ్జి కొంచెం మరమ్మతులు చేయవలసిన అవసరం ఉంది అని ఆ విషయమై మేము నేరుగా ఊరికే చేయడం సరికాదని ప్రభుత్వానికి విన్నవించిన మేము లేఅవుట్ వేసినప్పుడు మాకు అప్రోచ్ రోడ్డు ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. అక్కడ ఏదైనా అవసరమైనప్పుడు గవర్నమెంట్ని మేము అభ్యర్థించవచ్చు, because of we are paying the fees. అది అది రొటీన్ బాధ్యత ప్రభుత్వం నుంచి. అయితే మేమే మా అవసరార్థము అలాగే ఇతర కాలనీ వాసులకు, చర్చికి, గుడికి, మాకొక్కరికే కాకుండా అందరికీ ఉపయోగపడే విధంగా మేము ఆ రోడ్డును డెవలప్ చేస్తామని, మా సొంత నిధులతో డెవలప్ చేస్తామని చట్ట ప్రకారంగా ఈ గారితో ఈ గారికి మేము అభ్యర్థించడం జరిగింది. ఈ గారు ఒక థర్డ్ పార్టీ ఇంజనీర్ ద్వారా ఆ బ్రిడ్జి యొక్క స్ట్రెంగ్త్ని పూర్తిగా పరిశీలించిన తరువాత ఏఈ గారు, డిఈ గారు, ఈఈ గారు ఇన్స్పెక్షన్ చేసిన తదుపరి మాకు అనుమతి మంజూరు చేయడమైనది. మంజూరు చేసిన పిదప దాని మీద అనేక రకాల, మీకు అందరికీ తెలుసు, అనేక రకాలుగా దాని మీద వివాదాస్పదం చేశారు. ఆ వివాదాస్పదం చేసిన తర్వాత అదే సమయంలో ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రద్యుమ్న గారు, ఆర్ఎండ్బి గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆయన కూడా డీటెయిల్డ్ రిపోర్ట్ కాల్ఫర్ చేయడం జరిగింది.
ఆ సమయంలోనే కలెక్టర్ గారికి దీని విషయమై చర్యలు తీసుకోమని ఇక్కడ ధర్నా కూడా అఖిలపక్షం ధర్నా చేయడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని డీటెయిల్డ్ రిపోర్టు సబ్మిట్ చేయమని, జాయింట్ ఇన్స్పెక్షన్ చేయమని వారి ద్వారా ఆ విధంగా చేసి ఆ ఇన్స్పెక్షన్ చేయమని చెప్ప చెప్పడం జరిగింది. ఆ ఇన్స్పెక్షన్లో కూడా నేను మీకు నేను ఆ పేపర్లన్నీ మీకు ఇస్తాను. కలెక్టర్ గారు మా మాకు సంబంధించిన యావత్తు అంటే ప్రతి పేపర్ మీద క్షుణ్ణంగా పరిశీలించి ఏదైతే అలిగేషన్ చేశారో అఖిలపక్షం, ఆ అలిగేషన్లకు సంబంధించిన పూర్తి జవాబులు, అంటే వాళ్ళు ఏ అలిగేషన్ చేసినారో పేరా వైజ్, నెంబర్ వైజ్ ప్రతి అలిగేషన్కు సమాధానం ఇస్తూ వాళ్లకు డీటెయిల్డ్ రిపోర్ట్ కాపీని సబ్మిట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ కాపీలో రోడ్డుకు సంబంధించి కూడా అది కేవలం కాక్ అండ్ బుల్ స్టోరీస్ చెప్తున్నాడు, ఇది ఏ మాత్రం వాస్తవం కాదు, వారు పూర్తిగా నిబంధనలను అనుసరించారు, నిబంధనల మేరకే ఈఈ గారు హక్కుతోటే దానికి పర్మిషన్ ఇచ్చారు అని చెప్పడం జరిగింది. ఆ తదుపరి ఈ మధ్యకాలంలో ప్రభుత్వం మారిన తర్వాత కక్ష సాధింపుల్లో భాగంగా ఆ ఆ బ్రిడ్జి బాగున్నా ఎవరో థర్డ్ పార్టీతో, ఒక ప్రైవేటు థర్డ్ పార్టీతో ఇన్స్పెక్షన్ చేపించి అది బాగాలేదు, నెర్రె కొట్టింది. మేము అడిగాం, గోడ కట్టేటప్పుడు కూడా ఈ గారిని అడగడం జరిగింది. అడిగినప్పుడు జస్ట్ అది చిన్న నెర్రె కొట్టింది, దాన్ని రిపేర్ చేయాలి, రిపేర్ చేయడం కోసం టెస్టింగ్ కోసం ఒక వారం రోజులు ఆపుతున్నాము అని చెప్పారు. నిజంగా వాళ్ళు చెప్పినది వా ఒక నెర్రెగొట్టింది అన్నప్పుడు వాళ్ళు ఏదైతే రాత్రికి గోడ కట్టిన తర్వాత మీరు కావాలంటే క్షుణ్ణంగా పరిశీలించవచ్చు. ఒకసారి గోడ కట్టి తిరిగి అదే గోడను కూలగొట్టి లోపలికి పోయి మీరు మా మాకు పగలగొట్టకు ముందు వీడియోలు ఉన్నాయి, అదే రాత్రి వాళ్ళే వీడియోలు వేరే వాళ్ళకి షేర్ చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. ఆ వీడియోలలో ఎక్కడా డ్యామేజ్ కాకుండా ఉండేది ఉంది. అలాగే మేము టైం ల్యాప్స్ కెమెరాతో, గూగుల్ కెమెరాతో ఏదైతే గోడను చిత్రీకరించడం జరిగింది. ఆ గోడ మళ్ళీ తెల్లారేసరికి ఆ ఇటుకలు లేవు, ఆ గోడ లేదు. ఆ గోడ పగిలిపోయి ఇంకొక ఇటుకల గోడ ఇంకొకటి వెలిసింది. ఆ లోపలికి హిటాచి పోయినట్టుగా పూర్తిగా మేము క్యాప్చర్ చేశాం. హిటాచి అక్కడికి లోపలికి పోయి లోపల ఉండి ఈ పక్క ఆ పక్క పగలగొట్టి అలాగే కింద పూర్తిగా డ్యామేజీ అయిపోయింది అని చిత్రీకరించడానికి కావాల్సిన ఆధారాలను చేయడం కోసం ఈ మూడు ప్రొక్లైన్లతో మొత్తం దాన్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం జరిగింది. అది చాలా పటిష్టంగా ఉండడం వల్ల మూడు హిటాచీలతో తీవ్ర ప్రయత్నం చేసినా కొంతమేరకు మాత్రమే డ్యామేజ్ చేయగలిగినారు. ఆ డ్యామేజ్ ఈ సమయంలో మా brother one of the partner Mahesh Reddy పోయి కేఎల్ కాలనీ వాసులు అందరూ పోయి అడ్డగించే ప్రయత్నం చేసినా ఆయన్ను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్లో దిగ్బంధనం చేసి ఆయన్ను కొట్టి ఆయన ఇంతవరకు ఆయన మీద కేసు పెట్టలే. ఎందుకు పెట్టలేదు? మీరు నిజంగా రాత్రి చేసింది సక్రమమైందే అయితే ఈ భాస్కర్ రెడ్డి గారు అలా చే చేసినటువంటి విషయం ఏదైతే ఉందో అది సక్రమమైంది అయితే ఆయన అడ్డగించినందుకు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి కదా, అరెస్ట్ చేసి ఆయన ఇంతవరకు కేసు కట్టాలి కదా. అదంతా ఏం చేయలేదు. ఎందుకంటే రాత్రి జరిగినటువంటి వ్యవహారం అంతా బయటకు వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు తేలుగుట్టిన దొంగలాగా కాముగా ఉన్నారు. అయా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంతటి హరాస్మెంట్ చేస్తున్నారో తెలుసు. మేము ఎవరి జోలికి పోయేవాళ్ళం కాదు. మా మేము బుద్ధిస్టులం. మేము పూర్తిగా ఒక ఒక వ్యాపారం చేసినా నేను వై వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నా ఇంతవరకు నా నా మీద చిన్న బైండ్ ఓవర్ కేసు కూడా లేదు. నేను ఎవరికి ఏ విధమైన హాని చేయలేదు. కానీ నేను ఏదో వై వైఎస్ఆర్సీపీలో క్రియాశీలక కార్యకర్తగా ఉన్నాను అని కక్ష పెట్టుకొని నా మీద ఇలా దాడులు చేస్తే దేవుడే ఉన్నాడు అనడం తప్ప నేను ఏ విధమైనటువంటి ఇది చేయలేను. నేను బలహీనుడిని, మీరు చాలా బలవంతులు, మామూలుగానే బలవంతులు. నన్ను చంపడం కూడా మీకు రెండు నిమిషాల్లో పని. ఆ పని చేస్తే ఇంకా పోతుంది. సుమారు ఎయిటీ పర్సెంట్ నేను ప్లాట్లు అమ్మి ఉన్నాను. అలాగే ఏఎల్ కాలనీ వాళ్ళు ఉన్నారు, పక్కన చర్చి ఉంది, గుడి ఉంది, అందరికీ ఉపయోగపడే విధంగా నేను డెవలప్ చేశాను. నా స్వార్థం కూడా ఉంది, నేను డెవలప్ చేశాను, నాకు ఉపయోగపడమే కాకుండా అది పబ్లిక్ రోడ్డుగా మాత్రమే వాడుకుంటున్నాం. అది నాకు అప్రోచ్గా నేను వాడుకునే హక్కు నాకు ఉంది అక్కడ. నేను ఎందుకంటే పూర్తి అనుమతులతో అప్రూవ్డ్ లేఅవుట్ వేశాను. ఇంకొక విషయం మీ అందరి ద్వారా ప్రపంచానికి తెలియజేస్తున్నారు. మేము అనుమతి తీసుకోకపోయినా మేము లేఅవుట్ వేసినప్పుడు మాకు నిబంధనల్లో మ్యాండేటరీ ఉంటుంది. అదేంటంటే ఖచ్చితంగా ఉన్న రోడ్లన్నీ పూర్తిగా గ్రీనరీతో రోడ్లను డెవలప్ చేసి హ్యాండ్ ఓవర్ చేయమంటారు. మా మా మాకు లేఅవుట్ డెవలప్మెంట్ చేసేటటువంటి క్రమంలో ఆ లేఅవుట్ను హ్యాండ్ ఓవర్ చేసే సమయంలో పూర్తిగా నిబంధనలు ఏంటంటే లేఅవుట్ అంతా పూర్తిగా డెవలప్ చేసి హ్యాండ్ ఓవర్ చేయాలి. అలాంటిది మేము పబ్లిక్ రోడ్డును మేము డెవలప్ చేసి పబ్లిక్ మాకు ఉపయోగపడేటట్టుగా చేసాం. అది గవర్నమెంట్ బాధ్యత. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళందరూ రోడ్లు డెవలప్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? It is meant, municipality ఉండేదే it is meant for the public service. అలాంటిది మేము మేము మొత్తం సోల్డ్ అవుట్, సుమారు ఎయిటీ పర్సెంట్ ప్లాట్లు.
మొత్తానికి మొత్తానికి దీని వెనక ఎవరున్నారంటారు?
దీని వెనకాల ఎవరున్నారో ప్రపంచానికి తెలుసు. మేము ఎవరున్నారో కూడా చెప్పలేనిటువంటి ఒక పరి భయోత్పాతమైనటువంటి ఒక పరిస్థితి కలగజేసి ఉన్నారు. ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు కానీ వారి యొక్క వాక్ స్వాతంత్రాన్ని కూడా చెప్పగలిగేటటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. ఈ ప్రభుత్వం అలాగా ఉంది. అయితే మేము ఒకటే, మేము ఎవరికి బె బెరిసేది లేదు. భగవంతుడు ఉన్నాడు, ఎవరికి ఏం చేయాలో, మాది తప్పైతే, మాది అధర్మం అయితే, మాది మేము చేసింది అన్యాయం అయితే. ఇప్పుడు ఇంకొకటి అడుగుతున్నాను, ఇప్పుడు మా లేఅవుట్లో అనే వాళ్ళే చెప్పారు, అనేక రకాలుగా విమర్శలు చేశారు. అయ్యా ఎన్నో నిబంధనలకు వ్యతిరేకంగా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఏడు నెలల కాలమైంది. ఏ విధమైనటువంటి నిబంధనలకు వ్యతిరేకం ఉన్నా మాకు ఈ పాటికి మా మీద చర్యలు తీసుకొని ఉండవచ్చు. అలాంటిది సాధ్యపడలేదు కాబట్టి మా మీద ఏ చర్యలు తీసుకోవడానికి వీలు లేని ఒక పరిస్థితి. మేము అన్ని అనుమతులు తీసుకున్నాం. అలాంటప్పుడు ఇంకా ఏదో ఒకటి చేయాలనేటటువంటి ఉద్దేశంతో మాకు ఉండేటటువంటి ప్రభుత్వాల్లో పెద్దలు అందరూ కలిసి మా మీద కక్ష సాధిస్తున్నారు. నిజానికి మా మీద కంటే ఎక్కువగా కలెక్టర్ గారు స్పందించటం ఏంటి అంటే, కలెక్టర్ గారు ఇప్పుడు ప్రభుత్వం ఉంది, వారిని కూడా మేము ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కానీ కలెక్టర్ గారిని కానీ మేము ఎవరిని ఏమీ నిందించడానికి వీలు లేదు. వారు మరి చెప్పారు, సరైనటువంటి విధంగా న్యాయం చేస్తామని చెప్పారు. ఇప్పుడు మాకు న్యాయం కంటే కూడా ఇది పూర్తిగా మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ప్రొక్లైనర్తో డ్యామేజ్ చేస్తున్న అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మేము ఇక్కడ న్యాయం జరగకపోతే కలెక్టర్ గారిని మేము అభ్యర్థించాం. వారు న్యాయం చేయకపోతే తప్పనిసరిగా మేము we will approach to the court of law. మేము అంతకు తప్ప చేయగలిగే పరిస్థితి మా దగ్గర ఏమీ లేదు. మాకు ఇంతవరకు మాకు మేయర్ గారు, మా డిప్యూటీ సీఎం గారు, ఎక్స్ డిప్యూటీ సీఎం గారు, మా జిల్లా ఉపాధ్యక్షుడు గారు ఈ విషయమై వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే ఈ విషయమై మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర అధ్యక్షుడు కూడా చెప్పాము, వారు కూడా విజిట్ చేస్తామన్నారు. దీని మీద ఈ సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే మాకు చేతనైన విధంగా మాకు ఉండేది ఒకటే, మేము ప్రొటెక్ట్ చేయడమే, దానికి తప్ప ఇంకా మేము చేయగలిగేది ఏమీ లేదు. ఇక్కడ మరొక్కసారి చెప్పేది ఏంటంటే, తీవ్రమైనటువంటి బాధలకు ఇబ్బందులకు గురి అయ్యేది మా లేఅవుట్లో ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ కొని ప్లాట్ ఓనర్స్, వాళ్ళు సాధారణ మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళు అన్ని అనుమతులు ఉన్నాయి అన్నాయి అన్న తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా కలెక్టర్ గారే అన్నీ సక్రమంగా ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఏదో ఉంటుంది అంటే ఒక సామాన్యమైనటువంటి ఒక వ్యక్తి, ఒక ఇన్నోసెంట్ పర్చేసర్ ఇంకా దేన్ని నమ్మాలి, దేన్ని కొనాలి? అయ్యా, ఇంత కాపాడాల్సిన వాళ్ళే, ఎవరైతే సంరక్షించాల్సిన వాళ్ళే వాళ్ళే భక్షిస్తే, ఎవరైతే కాపాడాల్సిన వాళ్ళే, ఎవరైతే ప్రభుత్వ ఆస్తులను పబ్లిక్ ఆస్తులను ప్రొటెక్ట్ చేయాల్సిన వాళ్ళే వాళ్ళే స్వయంగా దగ్గరుండి ధ్వంసం చేస్తే మరి దీన్ని ఎవరు ప్రశ్నించాలా? ఎవరు? మేము అందరికీ కంప్లైంట్ చేస్తాం, దీన్ని మా మా వంతు మేము కృషి చేస్తాం. ఎవరైనా మీరు మాట్లాడు.
సార్, నాది ఏఎల్ కాలనీ, నేను ఎస్టీ సుగాలి. మా దగ్గర దగ్గర రెండు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి అక్కడ. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడే నివాసం ఉంటున్నాము. ఆ బ్రిడ్జి ఇంతకుముందు ఈ కంప చెట్లు ఘోరంగా ఉండేది. ఇప్పుడు బ్రహ్మాండంగా దాన్ని తయారు చేసి చెట్లు వేసి కొంతమంది పెళ్ళైన వాళ్ళు వచ్చి అక్కడ వీడియోలు తీసుకుంటున్నారు. అంత శుభ్రంగా మేము ఒంటి గంటగా ఆడవాళ్ళు ఒంటరిగా దిగినా కూడా కాలనీ లేకపోయేదానికి బ్రహ్మాండంగా వెసులుబాటు ఉంది. అట్లా దాన్ని మాకు చాలా ఆ బ్రిడ్జి లేకపోతే చాలా ఇబ్బంది పడతాము. దయచేసి ఆ బ్రిడ్జి మాకు రెడీ చేయిస్తే కాలనీ వాసులకు అందరికీ సౌకర్యంగా ఉంటుందని కోరుతున్నాను.